హాయ్ ఫ్రెండ్స్, లెహంగాస్ అనేది హైట్ ఎక్కువ వచ్చినప్పుడు ఎలా తగ్గించుకోవాలో చూడండి. ఇక్కడ నాకైతే త్రీ ఇంచెస్ హైట్ ఎక్కువ వచ్చింది. అలాంటప్పుడు మనం కిందన ఇలా పెట్టేసుకొని ఈ త్రీ ఇంచెస్ లోపలికి ఫోల్డ్ చేస్తే మనకి డిజైన్ అనేది పాడైపోతుంది. అలా కాకుండా మనం డిజైన్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా పైన ఇలా మార్క్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ అనేది డిజైన్ పైనుంచి మీకు ఇలా త్రీ ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని ఎంత ఎక్కువ వస్తే అంత మార్క్ చేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది. మనం పిల్ట్ ఎక్కడ వేసామో కూడా తెలియదు. ఒకవేళ మీరు పైకి వేసుకోవాలంటే అదే త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇంకా డిజైన్ పైనుంచి ఇంకొంచెం పైనుంచి వేసుకుంటే పైకి వస్తుంది పిల్ట్. పరికినీళ్ళకి వేస్తాం కదా అలాగా. నేనైతే ఇక్కడ లోపలికి అనేది వేసుకుంటున్నాను. దానికోసం కరెక్ట్గా త్రీ ఇంచెస్ అనేది డిజైన్ దగ్గర నుంచి డ్రా చేసుకోవాలి. ప్రతిసారి కూడా ఇదే విధంగా మార్కింగ్ చేసుకొని రౌండ్ మొత్తం కూడా వేసుకోండి. అప్పుడే మనకి క్రాస్ వెళ్లకుండా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చూడండి లోపలికి వచ్చేస్తుంది. మనకి ఎంత ఎక్కువ ఉంటే అంత కూడా ఇలా లోపలికి వస్తుంది. పైన ఎలా స్టిచ్ చేసామో కూడా తెలీదు, అంత నీట్గా ఉంటుంది చూసారా. అయితే మనకి ఇలా స్టిచ్ చేసినప్పుడు లైనింగ్ కూడా మనకి కిందకు వచ్చేస్తుంది. మరి త్రీ ఇంచెస్ తగ్గించాం కదా, అలాంటప్పుడు లైనింగ్ని కూడా కనిపించకుండా లోపల సైడ్కి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకైతే can can వచ్చింది కాబట్టి can can మొత్తం కూడా ఫోల్డ్ చేసుకున్నాను. మనకి లైనింగ్ ఎంత లోపలికున్నా పర్లేదు కదా, అందుకోసం. చూసారా ఇలా వచ్చింది. ఇలా చాలా ఈజీగా మనం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా lehanga హైట్ అనేది ఇలా తగ్గించుకోవచ్చు. ఈ lehanga అనేది మీషోలో తీసుకున్నానండి. దీని కోడ్ అనేది ఇక్కడ ఇచ్చాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.